మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఆల్రెడీ నేను ఏ దేని గురించి చెప్పాలనుకుంటున్నానో అది మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే తమ్ముళ్ళు చూసే క్లిక్ చేసి ఉంటారు కాబట్టి. గత నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ వీడియో, నేను ఎదురు చూస్తున్న వీడియో, నా అనుకున్న వాళ్ళు ఎదురు చూస్తున్న వీడియో, నా ఫస్ట్ పేమెంట్ వీడియో. దీనికోసం నేను ఎంత కష్టపడ్డానో నా ఫ్రెండ్స్, నాకు సంబంధించిన వాళ్ళందరూ చాలా ఎదురు చూశారు, ఎప్పుడెప్పుడు ఫస్ట్ పేమెంట్ వస్తుందా అని. ఈ ఫోర్ ఇయర్స్ యూట్యూబ్ జర్నీలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాం, ఎంతంటే చెప్పలేనంత. ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు, వెనకాల నుంచి ఎక్కిరించే వాళ్ళు చాలామంది, ముందెళ్తుంటే వెనకాల నవ్వుకున్న వాళ్ళు చాలామంది. నా అనుకున్న వాళ్ళు ప్రోత్సహించడం మానేసి ఆపేసే ఎందుకు ఇవన్నీ అని డిసప్పాయింట్గా మాట్లాడిన మాటలు ఎన్నో. సరే, ఫైనల్గా ఏదేమైనా సరే ఒక సక్సెస్ వచ్చిన తర్వాతే మాట్లాడాలనుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఎవరిని ఏం అనట్లేదు, ఎందుకంటే యూట్యూబ్ అంటే చూసే జనాల దృష్టిలో ఒక తప్పు, అది ఒక తప్పు అని ఒక ఇదితోటి ఉంటారనమాట. అది కూడా మన ఇంట్లో పని చేసుకొని మనకు సంబంధించిన వర్క్స్ చూపిస్తూ ఆడవాళ్ళు ఒక చిన్న ఇన్కమ్, ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టుగా సంపాదించుకోవాలని మేము మా వంతు ప్రయత్నంగా మా ఇంటి కోసం మేము చేసుకుంటున్న ఈ యొక్క చిన్న, ఏమంటారు, ఒక చిన్న వర్క్ లాంటిది ఇది కూడా, దీన్ని తప్పుగా చూడకండి. సో ఫైనల్గా ఇదంతా ఈ ఈ ఫస్ట్ పేమెంట్ వచ్చేదానికంటే ముందు స్ట్రగుల్స్ అన్నీ ఈ పేమెంట్ వచ్చిన తర్వాత మర్చిపోతాం, ఎందుకంటే మా సక్సెస్ ఆ పేమెంట్లోనే ఉంటుంది కాబట్టి. సో ఈ పేమెంట్ నా చేతిలో రావడానికి నా కష్టంతో పాటు మీ కష్టం కూడా చాలా ఉంది. మీ అందరికీ thank you so much. మీరు ఎవ్వరు కూడా సపోర్ట్ చేయకపోతే ఈరోజు ఈ వీడియో తీసే పొజిషన్లో నేను ఉండేదాన్ని కాదు. చాలామంది ఉన్నారు నా వెనుక, నా సపోర్టర్స్, నాకు ఒక తమ్ముళ్ళలాగా ఒక అన్నల్లాగా చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఫైనల్గా నాకు వచ్చిన అమౌంట్ ఎంత, ఎప్పుడు తీసుకున్నాను, చాలామంది అడుగుతున్నారు మీకు వచ్చిందా ఫస్ట్ పేమెంట్ అని. ఫైనల్గా అయితే నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది, వచ్చి కూడా వన్ మంత్ అవుతుంది. అప్పుడే వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అప్పుడు సడన్గా మా అమ్మకి కొంచెం హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల, కొంచెం నేను ఆ గందరగోళంలో ఉండడం వల్ల ఆ వీడియో తీయడానికి నాకు అసలు కుదరలేదు. ఒక చిన్నది కూడా మీతో నేను షేర్ చేసుకోవాలి. మా అమ్మ అనేది ఒకగానొక ప పిల్లవమ్మ నువ్వు, ఎవరు కూడా నేను తప్పుగా అనుకున్నా కానీ తప్పుగా మాట్లాడుకున్నా కూడా నేను తీసుకోలేను, నువ్వు అసలు ఇలాంటి వద్దు, మనకి వీడియోస్ ఆపేసేయి, మనకు అవసరం లేదు అన్నది. లేదు మా, అనుకునే వాళ్ళు ఎలాగైనా అనుకుంటారు, సో మనం ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి తీరాలని చెప్పేసి ముందుకైతే అడుగులేసాను. సో అది అనుకోకుండా జరిగిందో మరి బై గాడ్ గ్రేస్ ఏమో నాకు తెలీదు, నా ఫస్ట్ పేమెంట్ వచ్చేసి మా అమ్మకే నేను ఇవ్వాల్సి వచ్చింది. దానికి రీజన్స్ ఏంటన్నది నా షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. సో మా అమ్మకి ఫస్ట్ హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల నేను ఇమీడియట్గా నాకు వచ్చిన పేమెంట్ని మా అమ్మకైతే ఇచ్చేయడం జరిగింది. సో నేను మంచికి ఇచ్చానో చెడుకి ఇచ్చానో నాకు తెలీదు, ఎవరైతే వద్దు మనకి ఇది చెడ్డ పేరులాగా వస్తుంది అనుకున్న వారో వాళ్ళకే అది మంచిగా ఉపయోగపడిందని అనుకుంటున్నా. సో నా ఫస్ట్ పేమెంట్ ఎంత అన్నది నేను ఈ పంట పొలాల మధ్యలో చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మా ఆయన ఒక రైతు, మా తాత కూడా ఒక రైతు. అందరూ ఒక బాటిల్స్ పెట్టో ఏవేవో పెట్టి చూపిస్తూ ఉంటారు రకరకాలుగా. నేను కొంచెం వెరైటీగా చేను చూపించి చెప్దామని వచ్చాను. సో ఇదేం చేను పండు?
జొన్న చేను.
ఆ, జొన్న చేను. ఇది జొన్న చేను కదండి. ఈ తోట ఒక ఎకరం తోట విలువ వెయ్యి రూపాయలు అయితే నా దగ్గర ఉన్న డబ్బులతోటి నేను తొమ్మిదిన్నర ఎకర తోటని కొనగలను అనమాట. మీకు అర్థమవుతుందా? మీకు అమౌంట్ చూపించడానికి కూడా నా దగ్గర లేదు, అది వన్ మంత్ బ్యాకే ఖర్చు అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను మీకు చూపించడానికి దగ్గర మీకు చూపించడానికి నా దగ్గర అమౌంట్ లేదు కాబట్టి మీరు బాగా క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ జొన్న తోట ఎకరం విలువ వెయ్యి రూపాయలు అయితే నాకు వచ్చిన అమౌంట్ తోటి నేను ఇలాంటి తోటలు తొమ్మిదిన్నర ఎకరా కొనగలను అనమాట. మీకు అర్థమైంది, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇంతసేపు ఈ వీడియో చూసుంటే దయచేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు అప్పుడు ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా కన్ఫామ్గా కావాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ తోటే ఇంకా నా అడుగులు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఇంతటితోటి ఈ వీడియో సమాప్తం. Thank you so much అండి ఇంతసేపు వీడియో చూసినందుకు, సపోర్ట్ చేసినందుకు. బాయ్.